హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి సోషల్ నెట్వర్క్స్లో ఒక న్యూస్ హైలైట్ అవుతుంది. మరి యథావిధిగా DSC పరీక్షలు అనుమతి ఇచ్చినటువంటి కేంద్ర ఎన్నికల సంఘము DSC షెడ్యూల్లో మార్పులు, ఏప్రిల్ 7 నుంచి DSC పరీక్షలు అనేటువంటి న్యూస్ అయితే మనకు సోషల్ నెట్వర్క్స్లో హైలైట్ అవుతుంది. ఫ్రెండ్స్, మరి ఇది రియలా ఫేకా అంటే ఎటువంటి న్యూస్ అయితే రాలేదు. సో ఎలక్షన్ కమిషన్ నుంచి ఎటువంటి సమాచారం అయితే రాష్ట్ర ప్రభుత్వానికి అయితే ఇంకా రాలేదు. ఇలాంటి ఫేక్ న్యూస్ మాత్రము ఎవరు స్ప్రెడ్ చేయొద్దు. స్ప్రెడ్ చేస్తే ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ఇంకా ఎక్కువగా టెన్షన్స్కి గురవుతారు. కాబట్టి ఫేక్ న్యూస్ క్లియర్గా తెలిసిన తరువాత, 100% క్లారిటీ ఉన్న తర్వాత మాత్రమే సోషల్ నెట్వర్క్స్లో హైలైట్ చేయండి. ఇది వాట్సాప్ గ్రూప్లలో కానివ్వండి, వాట్సాప్లో స్టేటస్లో బాగా హైలైట్ అవుతుంది. సో చాలామంది మెసేజెస్ కంటిన్యూషన్గా ఆఫ్టర్నూన్ నుంచి, ఆఫ్టర్నూన్ I think 1 or 2 కనుక్కుంటే ఇది సోషల్ నెట్వర్క్స్లో హైలైట్ అవుతుంది. సో మార్నింగ్ నుంచి, అదే ఆఫ్టర్నూన్ నుంచి కంటిన్యూషన్గా మెసేజెస్ వస్తూనే ఉన్నాయి, రియలా ఫేక్ అని. ఫ్రెండ్స్, ఇది 100% అయితే ఫేక్. ఇంకా ఎటువంటి సమాచారం అయితే ఎలా ఎలక్షన్ కమిషన్ నుంచి అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా రాలేదు. ఇక్కడ కనిపించేటువంటి న్యూస్ అయితే మాత్రము ఫేక్ న్యూసే, రియల్ న్యూస్ అయితే కాదు.